Hi hello friends, welcome to my channel. ఈరోజు ఫ్రూట్స్ సలాడ్ అనమాట చేస్తున్నాను. ఫ్రూట్స్ను అన్నీ తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను ఫ్రూట్స్ మొత్తం. కొత్తగా ప్లీజ్ అండి ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఆల్మోస్ట్ అన్ని సమ్మర్కి మనం ఇలాగే, మాకు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే మేము ఉండేది కర్ణాటకలోన, ఇక్కడ ఆంధ్రాకి కర్ణాటక బార్డర్లో అనమాట. ఇది ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువ హీట్ అనమాట, చాలా హీట్ అనేది ఎక్కువగా ఉంది. అందుకోసం నేను ఆల్మోస్ట్ ఆల్ ఫ్రూట్స్ ఇది ఆఫ్టర్నూన్ అనమాట చేస్తూ ఉండేది. అంటే ఇంకా ఆఫ్టర్నూన్ ఒకసారి అట్లీస్ట్ మనకి డే ఫుల్ డైలీ కాకపోయినా డే బై డే అన్నా మీరు ఇలా ఫ్రూట్స్ పిల్లలు తినని వాళ్ళకి ఈ విధంగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇట్లా ఒక 4 టైప్స్ ఫ్రూట్స్ తీసేసుకుంటున్నాను. అన్నీ ఇట్లా బౌల్లోకి వేసేసుకుంటున్నాను. తర్వాత ఫ్రూట్ సలాడ్కి ఇది ఆల్రెడీ ఫ్రూట్ సలాడ్ అనమాట. పెప్పర్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్కి అయితే ఇలా క్రీమ్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్. ఈ క్రీమ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి, బయట నుంచి తెచ్చింది అయితే కాదు. మీరు కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో క్రీమ్ తెలియజేస్తే నేను ఈ క్రీమ్ని ఎలా తయారు చేశాను అనేది కూడా మీకు చెప్తానండి. ఇది మళ్ళీ ఏదేదో క్రీమ్ తెచ్చుకున్నది కన్నట్టు అనుకోదండి. ఇదైతే కర్డ్ బౌల్ అనమాట. కర్డ్ బకెట్ వస్తుంది కదా, పెరుగు వచ్చిండేదనమాట. నేను దీంట్లో ఇది ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇందులోనైతే మనం పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుంది అనే దాంతో నేను దీంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వేసేసుకొని క్రీమ్ని, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన క్రీము, పిల్లలు ఇట్లా నార్మల్గా తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఐస్ క్రీము అలా ఉంటుంది కదండి, అదే ఫ్లేవర్గా వస్తుందన్నమాట. మిల్క్తో చేసుకోవచ్చు ఇది. నేను మిల్క్ పౌడర్తోనే చేశాను. ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో ఒకటి మిస్ అయిందండి, ఎందుకంటే ఆ పండు అయితే ఫ్రూట్ అయితే లేదు, దానిమ్మ పండు. ఉన్న ఫ్రూట్స్తో వేసుకొని చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. పైన మరొకసారి ఇలా చూడ్డానికి జ్యూసీ జ్యూసీగా అలాగే కొత్తగా చూస్తుంటే నాకు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇప్పుడు ఉండే ప్రస్తుతానికి మనకి ట్రెండింగ్లో ఉండే జ్యువెలరీస్ అన్నీ, జ్యువెలరీ ఐటమ్స్, అలాగే ట్రెండింగ్లో ఏవి ఉన్న బ్లౌజెస్ కానీ జ్యువెలరీస్ కానీ ఇటువంటి మీరు నా దాంట్లో ఉన్న మీరు చూడొచ్చు. నా వీడియోస్లో కూడా ఏవి ట్రెండింగ్లో ఉన్నాయనేది కూడా నేను చూపిస్తాను. అలాగే thank you for the watching. Taste చూద్దాము ఎలా ఉంది అనేది కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్క్ పౌడర్తో చేసుకున్నాను.
Super yummy and tasty.